Hello friends, welcome to iSmart Banking channel. S B I బ్యాంకులో sukanya samriddi account open చేసిన తల్లిదండ్రులు ఆ sukanya account యొక్క వివరాలు తమ account యొక్క internet బ్యాంకింగ్లో చూసుకునేలాగా ఎలా link చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందుకోసం ఏదైనా బ్రౌజర్లో ఎస్బీఐ internet banking website అయిన online ఎస్బీఐ డాట్ ఎస్బీఐ సైట్లోకి లాగిన్ అవ్వాలి. internet banking website open అయ్యాక పర్సనల్ banking లాగిన్పై క్లిక్ చేసి next continue to login click చేయాలి. తర్వాత స్క్రీన్లో మన internet బ్యాంకింగ్కి సంబంధించి యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ క్లిక్ చేసుకోవాలి. యూజర్ నేమ్ పాస్వర్డ్ కరెక్ట్గా ఎంటర్ చేసి లాగిన్ క్లిక్ చేయగానే ఓటీపీ వస్తుంది లాగిన్కి. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మనం internet బ్యాంకింగ్లోకి లాగిన్ అయిపోతాం. లాగిన్ అయ్యాక హోమ్ పేజ్లో టాప్ లెఫ్ట్ కార్నర్లో ఉన్న ఆ త్రీ బార్స్పై క్లిక్ చేస్తే ఒక మెనూ వస్తుంది. అందులో నుండి మనం ఈ సర్వీసెస్ ఆప్షన్ ఎంచుకోవాలి. ఈ సర్వీసెస్పై క్లిక్ చేస్తే తర్వాత మెనూలో మనకి కావాల్సిన మన అకౌంట్కి మన పిల్లల యొక్క sukanya samriddi అకౌంట్ని link చేసుకునే ఆప్షన్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఉంది కదా, ఇలా link minor S S A P P F accounts on I N B, ఈ ఆప్షన్పై క్లిక్ చేయాలి. వెంటనే ప్లీజ్ సెలెక్ట్ account అని అడుగుతుంది. ఇక్కడ మన సేవింగ్ account సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ పై క్లిక్ చేయాలి. కింద ఉన్న నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయగానే మన అకౌంట్కి link అయి ఉన్న ఆ sukanya samriddi account యొక్క cif number కనిపిస్తుంది. ఆ cif నెంబర్ని సరిచూసుకొని అది సెలెక్ట్ చేసి కింద ప్రొసీడ్ ఆప్షన్ క్లిక్ చేయాలి. ప్రొసీడ్ క్లిక్ చేయగానే వెంటనే నెక్స్ట్ స్క్రీన్లో ఆ sukanya samriddi account యొక్క cif number మరియు account number రెండు కనిపిస్తాయి. రెండు కన్ఫర్మ్ చేసుకొని అక్కడ సెలెక్ట్ ఆప్షన్పై మనం టిక్ చేయాలి. ఇక్కడ సెలెక్ట్ కింద ఉన్న check బాక్స్ని క్లిక్ చేసి కింద కన్ఫర్మ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. కన్ఫర్మ్ క్లిక్ చేయగానే మన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి కన్ఫర్మ్ క్లిక్ చేయాలి. కన్ఫర్మ్ క్లిక్ చేయగానే ఒక సక్సెస్ మెసేజ్ వస్తుంది. We have successfully linked your selected minor P P F or S S A account on I N B. You may view the short account information in account summary or account statement. దీంతో మనం సక్సెస్ఫుల్గా మన పిల్లల యొక్క sukanya samriddi account యొక్క cif నెంబర్ని మన internet బ్యాంకింగ్లో link చేయడం జరిగింది. నెక్స్ట్ టైం internet బ్యాంకింగ్లో లాగిన్ అయినప్పుడు హోమ్ స్క్రీన్లోనే కింద సైడు పీపీఎఫ్ అకౌంట్స్లో మన sukanya samriddi account కనిపిస్తుంది. ఆ sukanya అకౌంట్కి సంబంధించిన balance మరియు లాస్ట్ పది transactions కూడా మనం view చేసుకోవచ్చు. సో ఇదండి మన సేవింగ్ అకౌంట్కి sukanya అకౌంట్ని link చేసుకునే విధానం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఈ iSmart Banking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.